Hello foodies, welcome to srikitchen. ఇవాల్టి రెసిపీ వంకాయ పచ్చిమిర్చి కర్రీ. ఇది రైస్లోకి, చపాతీ, రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఆలస్యం ఎందుకు, చూసేద్దాం రండి. ఈ రెసిపీకి కావాల్సినవి: కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఉల్లిగడ్డ, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పొడి, పచ్చిమిర్చి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, కాస్తంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా వేయించుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 3 to 4 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. టమాటా బాగా మగ్గాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక కాసేపు మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మగ్గిన వంకాయలోకి కాస్తంత వాటర్ వేసి కలుపుకొని ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసి మరొకసారి కలిపి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వంకాయ బాగా మగ్గిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసి వేడివేడిగా రైస్లో కానీ, చపాతీలో కానీ, రోటీలో కానీ తింటే చాలా బాగుంటుందండి.